Hello friends, welcome back to our channel. ఇంటర్నెట్లో పాకిస్తాన్ మౌలానా తారిక్ మసూద్కి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఇందులో అతను వివాహం చేసుకోకపోవడానికి కారణం భారత ప్రధాని నరేంద్ర మోదీ అని చెప్పాడు. భారత్కు వీసా రాకపోవడంతో తన పెళ్లి ఒకటి వాయిదా పడిందని చెప్పారు. 2019లో వీసా వస్తుందని అనుకున్నామని, అయితే మరోసారి నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చారని, అందుకే వీసా రాలేదని తారిక్ అన్నారు. తారిక్ మసూద్ పాకిస్తానీలను ఒకటి కంటే ఎక్కువ వివాహాలను చేసుకోవాలని ప్రోత్సహిస్తూ ఉంటాడు. తారిక్ మసూద్ ఇప్పటి వరకు 4 వివాహాలు చేసుకున్నాడు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వైరల్ వీడియోలో తారిక్ మాట్లాడుతూ, నేను కూడా భారత్లో పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ మళ్ళీ మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చారు, దానివల్ల వీసా రాలేదు అని చెప్పాడు. మోదీ ప్రభుత్వం వచ్చాక నాకు చాలా ఇబ్బంది అయిందని చెప్పాడు. 2019లో మళ్ళీ ఎన్నికలు వస్తాయని అప్పుడు చూద్దామని అనుకున్నాను, కానీ ప్రజలు మళ్ళీ మోదీనే గెలిపించారు. నా వివాహాల్లో ఒక్కటి జరగకపోవడానికి కారణం మోదీనే అని తెలిపారు. తారిక్ మసూద్, సానియా మీర్జా, షోయబ్ మాలిక్ల పెళ్లిపై తారిక్ మసూద్ మాట్లాడారు. సానియా మీర్జా 2010లో పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ను పెళ్లాడిన ఇన్నాళ్లకు గత సంవత్సరంలో వారిద్దరూ విడాకులు తీసుకున్నారు. దీనిపై తారిక్ మాట్లాడుతూ, కొన్నిసార్లు ఇద్దరి మధ్య బంధం కుదరనప్పుడు వారు విడాకులు తీసుకుంటారని, దాని గురించి ఇంత పెద్ద రచ్చ సృష్టించాల్సిన అవసరం ఏముంది అని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.